Audio Jungle.
Hi hello friends, welcome to my channel Ismart Indraja three six nine. మీరు అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. మా ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే వీడియోని లైక్ చేసుకోండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈరోజు మనం కోడిగుడ్ల పులుసు తయారు చేసే విధానాన్ని చూద్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, కోడిగుడ్ల పులుసుకి కావాల్సిన పదార్థాలు చూద్దాం రండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నేను పావు కేజీ ఉల్లిగడ్డలు తీసుకొని ఇలా కోసుంచుకున్నాను. ఒక ఐదు ఎగ్స్ తీసుకున్నాను ఉడకబెట్టినాయి. ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని నానబెట్టుకున్నాను ఫ్రెండ్స్. కోడిగుడ్ల పులుసు ఎలా చేయాలో చూద్దాం రండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ముందుగా స్టవ్ వెలిగించుకుంటున్నాను ఫ్రెండ్స్. గిన్నె పెట్టుకున్నాను. గిన్నె వేడెక్కినాక ఫ్రెండ్స్ రెండు టీ స్పూన్లు ఆయిల్ వేసుకుంటున్నాను నేను. ఫ్రెండ్స్, ఆయిల్ వేడెక్కింది. రెండు స్పూన్లు తాలింపు గింజలు వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. తాలింపు గింజలు కొద్దిగా ఫ్రై అయినాక ఫ్రెండ్స్ ముందుగా కోసుంచుకున్న ఉల్లిగడ్డ ముక్కలు వేసుకుంటున్నాను తాలింపులో. ఫ్రెండ్స్, ఒక పది నిమిషాల పాటు ఉల్లిగడ్డ ముక్కల్ని మగ్గనిద్దాం ఫ్రెండ్స్. మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకుందాం ఫ్రెండ్స్ ఒక పది నిమిషాల పాటు. ఫ్రెండ్స్, కొద్దిగా మగ్గిన తర్వాతకి రెండు రెమ్మలు కరివేపాకు వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, పది నిమిషాల తర్వాతకి రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి ఫ్రెండ్స్. నేనైతే రెండు స్పూన్లు వేసుకుంటున్నాను. అర స్పూన్ పసుపు వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఉప్పు పసుపు కలిసేలా ఒకసారి కలుపుకుంటున్నాను ఫ్రెండ్స్. ఒక ఐదు నిమిషాల పాటు ఉల్లిగడ్డ ముక్కలు ఫ్రై కావాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఐదు నిమిషాల తర్వాతకి ఇలా మగ్గిన తర్వాతకి ఒక స్పూను నేను కారం వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. కారం వేసుకున్నాను ఫ్రెండ్స్. మరొక ఐదు నిమిషాలు మగ్గనిద్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఉల్లిగడ్డల్ని ఇలా మగ్గించుకున్న తర్వాతకి కావలసినంత చింతపులుసు నేను పోసుకుంటున్నాను ఫ్రెండ్స్. పులుపుకు సరిపోను చింతపండు పులుసు పోసుకుంటున్నాను ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, మీకు పులుపు ఎక్కువైతే వాటర్ పోసుకోండి ఫ్రెండ్స్. నేనైతే కొన్ని వాటర్ పోసుకుంటున్నాను. ఈ పులుసుని మసలనిద్దాం ఫ్రెండ్స్. ఇలా ఉల్లిగడ్డ పులుసుని ఇలా మసలనియాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇలా ఉల్లిగడ్డ పులుసు మసిలేటప్పుడు ముందుగా ఉడకబెట్టుకున్న ఎగ్స్ని మసిలే పులుసులో వేసుకోవాలి ఫ్రెండ్స్. ఎగ్స్ వేసుకున్న తర్వాతకి ఒక రెండు నిమిషాల పాటు మసలనిద్దాం ఫ్రెండ్స్. ఎగ్స్ వేసుకున్న తర్వాతకి రెండు నిమిషాలు ఇలా మసలనిచ్చిన తర్వాతకి నేను ఒక స్పూను మసాలా వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మసాలా వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని దించుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంతే ఫ్రెండ్స్, కోడిగుడ్లు ఉల్లిగడ్డల పులుసు రెడీ అయింది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ కోడిగుడ్ల ఉల్లిగడ్డల పులుసు ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. బాయ్.